హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియో అయితే ఇది మండే రోజు అనమాట. మండే రోజు మేమైతే స్వర్ణగిరి వెళ్దామనేసి ప్రిపేర్ చేసుకున్నాము. ఇది అయితే సడన్గా అనమాట, అస్సలు ప్లానింగ్ అయితే లేదు. చెల్లి వాళ్ళు నైట్ వచ్చారు, మార్నింగే వెళ్ళామన్నమాట. అంటే నిజంగా అండి, చాలా రోజుల నుంచి చెల్లి అంతేగాని మేము అసలు కుదరలేదన్నమాట. సడన్గా ఆ రోజు నైట్ తాను రావడము, మార్నింగే ప్రిపేర్ అయిపోయింది అనమాట వెళ్ళడం. అంటే మనం ఎన్ని రోజుల నుంచి అనుకుంటాం, మనకు టైం రావాలి అంటారు కదా, అలా అయిపోయింది అనమాట. ఫస్ట్ అయితే మేము ఏంటంటే మార్నింగ్ అక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి మాకు చాలా లేట్ అయిందండి. అంటే 12 అలా అయిందనమాట, ఆటోలు సరిగ్గా దొరకక. తర్వాత మేము ఏం చేసామంటే ఆటో మాట్లాడుకొని వచ్చాము. వచ్చి వచ్చిన తర్వాత మాకు ఇక్కడ ఫస్ట్ ఎల్లమ్మ గుడి దర్శించుకొని స్వర్ణగిరికి వెళ్ళాలని చెప్పారనమాట. మాకు కూడా తెలియదు. అయితే ఎల్లమ్మ గుడికి ఇక్కడ మెయిన్ రోడ్కే ఉంటుంది అనమాట, భువనగిరిలో. చాలా బాగుందండి టెంపుల్ అయితే. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఒకసారి ఒక షార్ట్ వీడియోలో చూసాను అనమాట ఎవరిదో, కానీ నేను ఇంత దగ్గర చూడడం, నేను పోయిన తర్వాత ఎల్లమ్మ గుడి అంటే ఇంకా వేరే టెంపుల్ అనుకున్నాను, ఈ టెంపుల్ అనుకోలేదు. నిజంగా అండి షాక్ అనమాట అక్కడికి పోయిన తర్వాత, ఇది నేను ఎక్కడో వీడియోలో చూసానబ్బా అని. కానీ నిజంగా అంటే చాలా బాగుంది. ఎవరైనా స్వర్ణగిరికి వస్తే మాత్రం కంపల్సరీ టెంపుల్ చూడండి, చాలా బాగుంటుంది. చాలా బాగుంది రేణుకెల్లమ్మ గుడి అనమాట భువనగిరిలో. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడికి వెళ్తారంట. మాకు ఆటో అతను చెప్పాడనమాట, ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని మీ గుడికి తీసుకెళ్తానమ్మా, ఫస్ట్ అయితే వెళ్ళండి అని చెప్పాడు. సరే అనేసి మేము ఇక్కడైతే గుడికి అయితే వచ్చామన్నమాట. నేను మార్నింగ్ నుంచి అసలు వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే మార్నింగ్ పిల్లలు రెడీ అవ్వడము, పిల్లల్ని, ఎందుకంటే ఇంట్లో మా వారు రాలేదు కాబట్టి ఇంట్లో ప్రిపేర్ చేసి అన్నీ ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి అంటే వాళ్ళే పాపం పులిహోర చేసి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టారు. కానీ వెళ్దాం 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 అనేసరికి మాకు కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే మా దగ్గర నుంచి ఇక్కడికి మాకు 1.5 అవర్ పట్టిందండి రావడానికి. మనకి మెయిన్ రోడ్కే ఉంటుంది అనమాట టెంపుల్. చాలా బాగుంది. వీడియో అయితే బాగా తీయించారనమాట, కొంచెం అమ్మవారి దగ్గర మాత్రమే తీయలేదనమాట. తర్వాత ఇక్కడ దర్శనం చేసుకొని మేమైతే మళ్ళీ స్వర్ణగిరికి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, మెయిన్ రోడ్ నుంచి ఎంత మంచి కనిపిస్తుంది టెంపుల్. అసలు ఈజీ అనమాట మనకి. ఇది ఏంటంటే అడ్రస్ తెలియకుండా ఏముంటుందండి, మనం మెయిన్ రోడ్ నుంచి వస్తుంటే మంచి టెంపుల్ అనేది కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంది టెంపుల్, చాలా పచ్చటి ప్రదేశము, చల్లటి వాతావరణం, చాలా బాగుందండి. కానీ మేము వెళ్ళే రోజు ఏంటంటే వర్షం లేదు, మాకు హ్యాపీ అనిపించింది. కొంచెం అనుకున్నాము, అంతకు ముందు రోజు చాలా వర్షాలు ఉన్నాయి కదా, ఆ రోజే వర్షం లేదు, హ్యాపీ అనిపించింది అనమాట. పిల్లలతోని కొంచెం వర్షం పడుతుందంటే పిల్లలతోని కష్టం అనమాట, అందుకనేసి. తర్వాత ఇక్కడ మేము టెంపుల్ చూపిస్తున్నాను దూరం నుంచి, చాలా అంటే చాలా బాగుందండి. మీరైతే చాలా వెళ్ళని వారంటే వెళ్ళండి. ముందుకు మేము వెళ్ళిన తర్వాత లోపల అంటే మేము ఆటో పార్కింగ్ కోసం అయితే 30 రూపీస్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళామన్నమాట. తర్వాత గుడికి అయితే వెళ్ళాలి. చాలా అంటే చాలా బాగుందండి. సేమ్ మనము ఇక్కడ తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ వెళ్ళొచ్చు. సేమ్ వెంకటేశ్వర స్వామి ఎలా తిరుపతిలో ఉంటాడో సేమ్ అలానే అనమాట. మేమైతే గుడికి వెళ్ళి ఫస్ట్ టైం కదా రావడము, ఇంత బాగుందా ఫోన్లో కన్నా నిజంగా మనం రియల్గా చూస్తే చాలా చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది అనమాట. మేమైతే అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడికైతే లోపలికి వెళ్దామనేసి కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ అయితే తీసుకుంటున్నాం అనమాట. తర్వాత ఏంటంటే కొంచెము మెట్లు ఉన్నాయి కదా, అమ్మ ఎక్కుతుందో లేదో అనుకొని కొంచెం భయపడ్డాము. కానీ పాపం నాన్ననే ఎక్కలేకపోయాడు అనమాట. ఎందుకంటే నాన్న కొంచెం దూరం నడిచినా కొంచెం ఆయాసము దమ్ము లాంటిది వస్తుందన్నమాట. దానితోనే కొంచెం మెల్లిగా మెల్లిగా ఎక్కామన్నమాట. మాకంటే ముందు అమ్మ మాకన్నా ముందే ఎక్కేసింది. ఏందమ్మా అంత కాలు నొప్పులు పెట్టి తొందరగా ఎక్కావంటే, నేను రోజు కాలు నొప్పులు ఉన్నాయి రోజు నాకు ఎందుకు అంత బలం వచ్చింది అనిపించింది అంట అమ్మకి. తర్వాత మనము వెళ్ళే ముందు తర్వాత ఇక్కడైతే శ్రీవారి మెట్లు ఉంటాయి, అవి సారీ అండి, పాదాల దగ్గర అయితే దర్శనం చేసుకోవాలి. పైన అన్ని దేవుళ్ళు అయితే ఉంటాయండి. నాకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు కాబట్టి మీరు చూడండి. అన్ని దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. తర్వాత ముందైతే మనం ఇక్కడ శ్రీవారి పాదాలు అయితే దర్శించుకొని గుళ్ళోపలికైతే వెళ్ళాలి. ఇక్కడైతే చాలా మంది కాయిన్స్ నిలబెడుతున్నారు. నేను కూడా ఫస్ట్ టైం విన్నాను, ఎప్పుడు వీడియోలు ఎప్పుడు చూడలేదు. మేము కూడా ట్రై చేసామన్నమాట. అక్కడే ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పట్టింది టైము. నిలబెట్టిన తర్వాత ఇట్లా మెల్లిగా అయితే అక్కడ అన్ని గోవింద నామాలు అయితే రాసినవి ఉన్నాయన్నమాట. అన్ని చూసుకుంటూ మెల్లిగా మెట్లు అయితే ఎక్కుతున్నాం. చూస్తున్నారు కదా, మా అమ్మ మాకంటే ముందే ఉందన్నమాట. వెక్కడంలో బాగా బలం వచ్చేసింది. ఏందమ్మా అంత ఫాస్ట్ ఎక్కుతున్నావు అంటే, ఇవాళ ఎందుకు నాకు నొప్పులు కూడా రాలేవు, కాళ్ళకు బెల్ట్ కూడా వేసుకోలేదు అన్నట్టుంది. సరే అనేసి లోపలికి అయితే వెళ్ళామండి. వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అనమాట. తర్వాత టెంపుల్ అయితే మీకు చూపిస్తున్నాను, ఎంత బాగుంది. మేము లోపలికి ఏంటంటే చాలా రష్ ఉన్నారండి. మండే రోజు వెళ్ళాము కదా, కానీ ఆ రోజు హాలిడే ఉంది మనకు, బోనాల హాలిడే ఇచ్చారు కదా, దానివల్ల రష్ బాగున్నారనమాట. అందుకనేసి ఇక నాన్నకు కూడా లైన్లో తీసుకెళ్ళడం ఇబ్బంది, తను అంతసేపు నిలబడలేడు అనేసి చెల్లి వాళ్ళు ఏం చేస్తారంటే 1000 రూపాయలు పెట్టి టికెట్ తీసుకొచ్చారు. మనిషికి అంటే ఒక్కొక్కరికి 300 అంట. మేము 5 అంటే 6 మెంబర్స్ ఉన్నాం కదా, పెద్దవాళ్ళము పాపతో సహా, అందుకనేసి 1000 తీసుకున్నారు. చిన్న పిల్లలకైతే తీసుకోలేదనమాట. డైరెక్ట్ వెళ్ళామన్నమాట. వెళ్ళేసరికి మాకు ఏంటంటే 10 మినిట్స్ కూడా పట్టలేదండి దర్శనానికి. తొందరగా అయిపోయిందనమాట దర్శనము. తొందర దర్శనం చేసుకొని కొద్దిసేపు లోపల ఉన్నాయన్నీ చూసేసి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వాటర్లో ఉంటాడు కదా దేవుడు, ఇక్కడికైతే వచ్చామండి. మెయిన్ చూడదగ్గ ప్రదేశం అనమాట ఇది. నైట్లో అయితే ఇంకా బాగుంటుందంట అండి, ఎందుకంటే లైట్లు అవన్నీ అనిపిస్తాయి కదా, చాలా బాగుంటుందంట. కానీ మేము నైట్ ఉండలేదు, మేము 4-5 కల్లా మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ వాటర్లో చూసాము. పిల్లల ఎగ్జైట్మెంట్ చూడాలి, హ్యాపీ అనిపించింది. కానీ నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది టెంపుల్.
ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ప్లీజ్ వెళ్ళండి, చాలా బాగుంది. ఇక్కడైతే చుట్టూ చూస్తున్నారు కదా, ఇంక ఇప్పుడు ఇంకా అన్నీ కడుతున్నారనమాట. కానీ చాలా అంటే చాలా బాగుంది. మేము వెళ్ళిన కాడికైతే బాగా అనిపించింది అనమాట. కానీ అమ్మ వాళ్ళు పైకి ఎక్కలేరు అనేసి అక్కడ కూర్చోబెట్టేసి వచ్చేసి మేమైతే కొంచెం పైన తిరిగి అక్కడంతా వీడియో తీసుకొని కొన్ని ఫొటోస్ తీసుకొని అయితే వచ్చాము. పిల్లలతో పాటు ఎలా ఉంటుంది చెప్పండి, పిల్లలతో పాటు మనం పరిగెత్తాల్సి వస్తుంది అనమాట. ఎక్కడున్నారని వాళ్ళు చెప్పేది విన్నారు కదా, వాళ్ళకి వచ్చింది ఫ్రీడమ్ కాబట్టి వాళ్ళ ఎమ్మట మనం పరిగెత్తాలి. ఇక్కడైతే మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను ఎంత బాగుందనేసి. ఇక్కడ చాలా మంది ఉన్నారండి, చాలా మంది అంటే ఆ రోజు మండే కాబట్టి మందిగా ఎక్కువనే ఉన్నారనమాట. కానీ బాగుందండి గుడి. ఇక్కడైతే మేము పైనుంచి చూసామన్నమాట. తర్వాత పైనుంచి నేను కొంచెం మీకు బయట వ్యూ అయితే చూపిస్తున్నాను ఎంత బాగుందనేసి. కానీ చాలా పెద్దగా ఉందండి గుడి, టెంపుల్ అయితే. సేమ్ మనకు ఇక్కడ నుంచి మనకు యాదగిరి గుట్ట కూడా, నరసింహస్వామి టెంపుల్ కూడా దగ్గరే అనమాట. సేమ్ అలానే ఉంది, కానీ చాలా అంటే చాలా బాగుందండి. మేము అక్కడ అన్నీ తిరిగిన తర్వాత ఇక అమ్మ వాళ్ళ కిందికి వెళ్ళిపోయారనమాట. అప్పటికే టైము 4:30, 3:30, 4:30 అలా అవుతుందన్నమాట. మేము దర్శనం చేసుకున్నామని చేసుకొని నాన్న తినలేదు. ఇక నాన్న పాపం అప్పటికి ఆకలిస్తుందని తన కింద కూర్చుంటేసరికి మేము ఇక గబగబా కిందకైతే వెళ్ళిపోతున్నాము. పిల్లల్ని తోలుకొని పోతే ఇట్లా ఉంటుందన్నమాట, వాళ్ళు ఎంబట పరిగెత్తాల్సి వస్తుంది అక్కడ నుంచి ఇక్కడ నుంచి. అయితే ఇక్కడ నుంచి మీకైతే వ్యూ అయితే చూపిస్తున్నాను, ఎంత బాగుందో చూడండి. అవన్నీ మెట్ల మార్గం అనమాట. ఇక్కడ దర్శనం చేసుకొని మనం కిందకైతే రావాలి. కానీ గుడి మాత్రం చాలా ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. తిరుపతికి వెళ్ళలేని వాడు ఇక్కడికి వెళ్ళొచ్చు అనమాట. సేమ్ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎలా లోపల ఎలా ఉంటుందో సేమ్ అలానే అనమాట. మేమైతే ఫస్ట్ టైం షాక్ అయ్యాము, అంత బాగుంది. తర్వాత వచ్చేసి మేము గుడి దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ మనకు పార్కింగ్ అనమాట. చాలా బాగుంటుంది. చాలా కార్లు ఆగాయి, వెహికల్స్ అన్నీ ఆగాయి అనమాట. మేము ఆ రోజు పులిహోర తీసుకెళ్ళామండి. మేము ఏంటంటే ప్లేట్లు మర్చిపోయామన్నమాట. అంటే ఎక్కడ ఆపి తీసుకుందాం, ఎక్కడ ఆపి తీసుకుందాం అనుకున్నాం, కానీ ఎక్కడ దొరకలేవన్నమాట. ముందుకుంటే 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 అనేసరికంటే ఎక్కడా లేవు. మా నాన్నకి మా చెల్లికి టేకాకులు కనిపించేసరికంటే వాళ్ళు వెళ్ళి టేకాకులు తెంపుకొచ్చారు. మంచిగా అయితే మంచిగా అవి అంటే కొంచెం డస్ట్ ఉంటుంది కదా, నీట్గా అయితే కడిగేసామన్నమాట. వాటర్తోని కడిగేసుకొని అయితే తిన్నాము. నిజంగా అండి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మంచిగా మనమే వంట చేసుకొని బయటకు వెళ్ళి కూర్చొని తింటే హ్యాపీ అనిపిస్తుంది. అది మెయిన్ ఏంటంటే పచ్చటాకులతో ఇంకా బాగా అనిపించింది అనమాట మాకు. కానీ హ్యాపీ అనిపించింది ఆ రోజు డే అంత ఎలా గడిచిపోయిందో అసలు ఎంత హ్యాపీ అనిపించింది అనమాట. ఇక్కడైతే వాటర్ తీసుకెళ్ళాం మేమే కాబట్టి కొంచెం వాటర్ వేసేసి అవి అంతా క్లీన్గా చేసేసుకొని అయితే తింటున్నాము. చూస్తున్నారు కదా, చుట్టుపక్కల మొత్తం అంతా వెహికల్స్ అయితే ఆపి మంచిగా అందరు తీసుకొచ్చుకొని అయితే తింటున్నారండి. ప్లేస్ అయితే బాగుందన్నమాట. మా పక్కనే మంచి ట్రైన్ అయితే వెళ్తుందన్నమాట. మేము కూర్చొని తినంతసేపు ఒక 4-3 సార్లు పోయిందనమాట. పిల్లలతో భలే ఎంజాయ్ చేశారు. తర్వాత వచ్చేసి ఇక్కడ పులిహోర అయితే తింటున్నాను. అమ్మ వాళ్ళకి వాళ్ళందరికీ పెట్టేసిన తర్వాత నేనైతే కూర్చొని తింటున్నాను.
చెల్లి అమ్మ చేసింది అనమాట, చెల్లి చేసింది అనమాట పులిహోర. సూపర్గా అయింది. దాని కాంబినేషన్గా ఆవ చట్నీ టేస్ట్ అయితే బాగుందండి. మనం ఏ హోటల్లో తిన్నంత రాని ఫీలింగ్ ఆ రోజు. మంచి వాతావరణం, చుట్టుపక్కల వర్షం లేదు, పచ్చగా ఉంది. ఎంత బాగా అనిపించిందో. ఉన్న అంటే ఇంట్లో ఉండి ఉండి కొంచెం బయటకు వెళ్తే ఆ ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇక్కడైతే నాన్నకు పెట్టేసి నేనైతే తింటున్నాను అనమాట. తర్వాత వచ్చేసి చూస్తున్నారు కదా, నాన్న తింటున్నారని కొంచెం వీడియో తీసేసాను. నేను కూడా కొంచెము పెట్టేసుకొని అయితే తిన్నాను. తర్వాత మా వాడికి మా నాన్న అయితే చేతి కడుగుతున్నాడు. కొంచెం మనకు బాగుంటుంది బయటకు వెళ్ళాడు, పిల్లలకు కూడా హ్యాపీ, తర్వాత అమ్మ నాన్నకు కూడా హ్యాపీ అనమాట. ఇంతకంటే వాళ్ళ ఏజ్లో మనం ఏమి ఇస్తాం చెప్పండి. వాళ్ళతో పాటు మనం అంటే టైం తీసుకొని వాళ్ళతో పాటు మనం ఉండి హ్యాపీగా ఉంటే ఆ మూమెంటే మనకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది. అందుకనేసి ఇక వెళ్ళామన్నమాట అందరం కలిసి. తర్వాత ఇక అమ్మ చెల్లి అయితే తింటా ఉన్నారు. కొంచెం ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాము. అమ్మ కొన్ని మేము పొలానికి వెళ్ళినప్పుడు మంచిగా ఇట్లా ఒడ్డు మీద కూర్చొని తినేవాళ్ళం అని ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా తిన్నాము. హ్యాపీ అనిపించింది. తర్వాతే కొద్దిసేపు అలానే అక్కడ అవన్నీ పక్కన పెట్టేసి కొద్దిసేపు అలా కూర్చొని అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఎందుకంటే మళ్ళీ వర్షం వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి. కానీ మాకు వర్షం ఎక్కడా పడలేదన్నమాట. తర్వాత అయితే మేము రిటర్న్ అయిపోయామండి. ఇక్కడ మీకు గుడి అయితే చూపిస్తున్నాను. ఇంతవరకేనండి వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. బాయ్.